ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో కొత్త ట్విస్ట్. రేపో మాపో హైకోర్టు నుంచి అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ వస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్న సమయంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈడీ కస్టడీలో ఉన్న ఆయన్ని సిబిఐ తమ కస్టడీలోకి తీసుకుంది. తీహారు జైల్లో ఉన్న సీఎం కేజ్రీవాల్ను అధికారులు స్థానిక కోర్టులో హాజరుపరిచారు. ఆయనను తమ కస్టడీకి ఇవ్వాలంటూ సిబిఐ పిటిషన్ దాఖలు చేసింది. వెంటనే న్యాయమూర్తి అమితాబ్ రావత్ ఆదేశాలు జారీ చేశారు. ఈ పరిణామంతో కంగుతిన్నారు ఆప్ నేతలు. ఓవైపు ఈడీ, మరోవైపు సిబిఐ కస్టడీ నేపథ్యంలో ఆయనకు ఇప్పట్లో బెయిల్ రావడం కష్టమని అంటున్నారు నేతలు. ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ ఉపసంహరించుకున్నారు C M Kejriwal. Rouse Avenue court ఇచ్చిన బెయిల్పై స్టే ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు. మద్యం కుంభకోణానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మార్చి ఇరవై ఒకటిన సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేసింది. ఈ కేసు విచారణలో భాగంగా దర్యాప్తు సంస్థలు తొమ్మిది సార్లు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఆయన నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఆయనను అదుపులోకి తీసుకుంది ఈడీ. ఇక జైల్లో ఉన్న సమయంలో పలుమార్లు ఆయన బెయిల్ కోసం ప్రయత్నాలు చేసినప్పటికీ విఫలమయ్యారు. చివరికి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రచారం కోసం బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ప్రచారం తర్వాత తీహార్ జైల్లో ఆయన లొంగిపోయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన తీహార్ జైల్లో ఉన్నారు. ఈ ఉదయం కేజ్రీవాల్ను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచిన సిబిఐ కస్టడీ కోరింది. స్పందించిన కోర్టు మద్యం పాలసీ కేసులో సిబిఐ ఇప్పటి వరకు కేజ్రీవాల్ను అధికారికంగా అరెస్టు చేయని విషయాన్ని లేవనెత్తింది. ఈ నేపథ్యంలో సిబిఐ న్యాయవాది విజ్ఞప్తి మేరకు కేజ్రీవాల్ అరెస్టుకు కోర్టు సమ్మతించింది.